బ్రహ్మమ్మ, నీ పొట్టం లోపల గుంజుకో కొంచెం.
పట్టలేదుగా, పట్టలేదుగా.
తలకాయ.
నిజంగా గుంజుతుండు జోక్ అంటే.
LSDలో బాగా పనిచేసినటువంటి మందు నేను రిటైర్డ్ IAS officer ఫామ్లో చూసాను అనమాట. తను గుజరాత్ నుంచి ఈ ఫార్ములా తెలుసుకున్నారు, బాగా సీనియర్ ఎక్స్పర్ట్స్ దగ్గర నుంచి. ఆ ఫార్ములా నేను మీకు చెప్తాను. మన తెలుగు రాష్ట్రాలనే కాదు దేశాన్ని వణికిస్తున్నటువంటి ఆవులకి అతిపెద్ద సమస్య అయినటువంటి LSD lumpy skin disease గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇందులో మనం వాడవలసినటువంటి స్ప్రేలు, నాటు మందుల గురించి డిస్కస్ చేద్దాం. ఆలు spray, డి-magyt spray అనేవి చాలా బాగా పనిచేస్తాయి. నాటు మందుల గురించి డిస్కస్ చేద్దాం. 50 గ్రాముల పసుపు, 50 గ్రాముల మిరియాలు, 100 గ్రాముల పంచదార, 100 గ్రాముల ఆవు నెయ్యి. మిరియాలను ఫస్ట్ దంచి దాంట్లో మంచి పసుపు కొమ్ములతో తయారు చేసినటువంటి పసుపుని అందులో వేసి మళ్ళీ ఒకసారి దంచుకొని తర్వాత పంచదార పెట్టుకొని దాన్ని దంచి మొత్తం మళ్ళీ తర్వాత ఆవు నెయ్యితో మిక్స్ చేసి ముద్దలాగా తయారు చేసి 3 రోజులు ఇస్తున్నారనమాట. అదే చిన్న దూడలకైతే ఇప్పుడు ఈ దూడకి ఉంది, ఈ దూడకు వాడినాము, అందులో హాఫ్ పెట్టుకోండి. ఒక రోజు తయారు చేసింది 2 రోజులు వాడుకోండి. మేము ఇది ప్రతిరోజు తయారు చేసుకోవాలండి, ఖచ్చితంగా ప్రతిరోజు తయారు చేసుకుంటేనే మంచి ఫలితాలు అనేది ఉంటుంది. లేదు మాకు కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది అంటే మాత్రం 3 రోజులు తయారు చేసి మీ దగ్గర పెట్టుకోండి, అందులో చెడిపోయేదైతే ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఇందుకు వాడే LSDకి వాడే ఇంజెక్షన్స్ తోటి మీకు అవసరం ఉంది, బాగా సివియర్గా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అంటే ఇంజెక్షన్స్ అని కామెంట్ చేయండి, ING అని పెట్టండి. నేను పశు వైద్యుడిని అంటే డాక్టర్ గారిని సంప్రదించి ఎలాంటి మందులు వాడాలనేది ఒక వీడియో ప్లాన్ చేస్తాను. ప్రిస్క్రిప్షన్ చేయించుకొని నేను వీడియో ద్వారా మీ ముందరకు వస్తాను డాక్టర్ గారిని తీసుకొని. Thank you.